హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం 9వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అసలు ఏమైపోయావు? నేను ఉన్నానని గుర్తున్నానా నీకు? ఒక్క ఫోన్ చేయాలని తెలియదు. నీకోసం ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఏమైందో అని ఎంత భయపడ్డాను. నిన్ను కాంటాక్ట్ అవ్వడానికి ఎవరూ తెలియదు నాకు. చంద్రహాస గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటావు. తన నెంబర్ అయినా నిన్ను అడిగి తీసుకోనందుకు నన్ను నేను ఎంతగా తిట్టుకున్నానో అంటూ చెప్తూ తల ఎత్తి ఆదిత్య కళ్ళల్లోకి చూసింది చంద్రిక. చంద్రిక మాటలు వింటూ ఎటో ఆలోచిస్తూ ఉన్నాడు ఆదిత్య. ఆదిత్య నిన్నే అంటూ భుజం పట్టుకుని ఊపింది చంద్రిక. ఏంటి అన్నట్లుగా చూశాడు ఆదిత్య. నిన్ను చూడకుండా ఉంటే నా ప్రాణం పోతున్నట్లుగా ఉంది. నేను నీకు గుర్తుకు రాలేదా అంటూ అడిగింది చంద్రిక ఆదిత్యాని. చంద్రహాసతో ఉంటే అసలు నాకు ఏమీ గుర్తుకు రాలేదు అన్నాడు ఆదిత్య ఆలోచిస్తూ. ఆ సమాధానం చంద్రికకు ఏమాత్రం నచ్చలేదు. కానీ ఈరోజు ఎలాగైనా ఆదిత్యను ప్రేమిస్తున్న విషయం చెప్పాలనుకుంది. అందుకే వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను ఆదిత్య. ఒక్క క్షణం కూడా నీ ఆలోచన లేకుండా ఉండలేను. మది నిండా నీ తలపులే. నీతో ఉంటే నేను సంతోషంగా ఉంటాను. నీతో జీవితాంతం కలిసి ఉండాలని ఆశపడుతున్నాను అని తన మనసులో మాటను బయటపెట్టింది చంద్రిక. నేను కూడా తన ఆలోచన లేకుండా ఒక్క క్షణం కూడా ఉండలేను. మది నిండా తన తలపులే. ఇన్నాళ్ళు స్నేహం అనుకున్నాను. కానీ మొన్న తనని అలాంటి ప్రమాదంలో చూసినప్పుడు నా ప్రాణం పోతున్నట్లు అనిపించింది. తనకు ఏదైనా జరగనానిది జరిగి ఉంటే నా ప్రాణం కూడా అక్కడే పోయేదేమో. నీకు నాతో ఉంటే సంతోషంగా ఉంటుంది. కానీ తను నాతో లేకపోతే నాకు జీవితమే లేదు. తను లేకుండా నేను బ్రతకలేను అని అన్నాడు ఆదిత్య. అంతసేపు ఆదిత్య చేతిని చుట్టుకున్న చంద్రిక చేతులు చిన్నగా విడిపడ్డాయి. దుఃఖం పొంగుకొస్తుండగా వణికే గొంతుతో ఎవరు తను అడిగింది చంద్రిక. అది చంద్రహాసే అని తన మనసు చెప్తున్నా ఎందుకో ఆదిత్య నోటి నుండి చంద్రహాస పేరు రావద్దని చంద్రిక మనసు కోరుకుంటూ ఉంది. కానీ చెప్పేశాడు ఆదిత్య, చంద్రహాస నా ఆరో ప్రాణం అంటూ. ఆదిత్య పక్క నుండి లేచి నిలబడింది చంద్రిక. నాకు తెలుసు, చంద్రహాస గురించి మాట్లాడిన ప్రతిసారి నీలో ఉత్సాహం, కళ్ళల్లో మెరుపు కనిపించేవి. అందుకే అడిగాను. కానీ స్నేహం అన్నావు. అది ప్రేమే అని నాకు అర్థమైనా నిన్ను దక్కించుకోవాలనే స్వార్థంతో నీకు చెప్పలేదు. చంద్రహాస స్థానాన్ని నేను దక్కించుకోవాలని పిచ్చిగా ఆశపడ్డాను. నేను చేసిన తప్పుకు జీవితాంతం బాధించే జ్ఞాపకాలను వరంగా ఇచ్చాడు ఆ దేవుడు. ఎందుకంటే నేను ప్రేమించాను నిన్ను, కానీ ఎప్పటికీ పొందలేను అని అక్కడి నుండి ఏడుస్తూ వెళ్ళిపోయింది చంద్రిక. చంద్రిక అలా ఏడుస్తూ వెళ్తుంటే బాధగా అనిపించింది ఆదిత్యకి. చంద్రిక పరిచయం కాకపోయుంటే చంద్రహాసను ప్రేమిస్తున్నట్లు తెలిసేది కాదేమో, కానీ చంద్రికకు ఇంత బాధ తన వల్లే అనుకుని చాలా బాధపడ్డాడు. కాసేపటి తర్వాత మళ్ళీ చంద్రహాస తన మది నిండా నిండిపోయింది. తనను ప్రేమిస్తున్నా అని చెప్తే ఎలా అర్థం చేసుకుంటుందో, తప్పుగా అయితే అనుకోదుగా, మా స్నేహానికి ఎలాంటి ఆటంకం రాదుగా, తను ఒప్పుకుంటుందా, నన్ను అర్థం చేసుకుంటుందా, ఇలా పలు రకాలుగా ఆలోచిస్తూ ఉన్నాడు ఆదిత్య. ఎలాగైనా చంద్రహాసతో ఆ రోజు విషయం చెప్పాలి అనుకున్నాడు ఆదిత్య. మళ్ళీ ఎలా స్పందిస్తుంది అనే భయంతో వద్దనుకున్నాడు. జాబ్లో చేరిన తర్వాత అమ్మా నాన్నలకు చెప్పి వాళ్ళను ఒప్పించి వాళ్ళతో చంద్రహాస అమ్మమ్మను అడిగిపిస్తాను. అప్పుడు నన్ను వద్దు అనే అవకాశం ఉండదు. ఏది ఏమైనా చంద్రహాస నా జీవితంలో ఉండాలి అని అనుకున్నాడు ఆదిత్య. చంద్రహాసను ప్రేమిస్తున్నాడు అనే విషయం అర్థమయ్యాక వెంటనే చంద్రహాసకు ఫోన్ చేయాలి అనిపించింది ఆదిత్యకి. వెంటనే ఫోన్ కలిపాడు ఆదిత్య. మోగుతున్న ఫోన్ని చూసి ఆ సమయంలో ఫోన్ చేస్తున్నాడంటే చంద్రిక ఆదిత్య ప్రేమను ఒప్పుకుందేమో, అందుకే చెప్పడానికి చేస్తున్నాడేమో, లేదంటే రోజు సాయంత్రం చేస్తాడు కదా అనుకుంది చంద్రహాస. బాధగా ఫోన్ ఎత్తి హలో అని అంది. చంద్రహాస గొంతులో బాధను గమనించి, చంద్ర, జరిగింది ఇంకా మర్చిపోలేదా అంటూ అడిగాడు ఆదిత్య. అదేం లేదురా, బాగానే ఉన్నాను. ముందు ఈ విషయం చెప్పు, చంద్రికను కలిసావా? ఏమంది తను? బాధను దాస్తూ ఆతృతగా అడిగింది చంద్రహాస. విషయం చెప్పొద్దు అని ముందే అనుకున్నాడు కనుక చంద్రికని కలవలేదు అని మొదటిసారి చంద్రహాసకి అబద్ధం చెప్పాడు. అబద్ధం చెప్తున్నందువల్ల కంగారుగా అనిపిస్తూ ఉంది ఆదిత్యకి. ఆది, బాగానే ఉన్నావా? అడిగింది చంద్రహాస ఆదిత్య గొంతులోని కంగారును గమనించి. నాకేం, బాగానే ఉన్నాను. అయినా ఉదయాన్నే కదా నువ్వు నన్ను చూశావు, కంగారును తగ్గించుకుంటూ అన్నాడు ఆదిత్య. ఓ అవునా, చంద్రికను ఎందుకు కలవలేదు ఇంతకు అంటూ అడిగింది చంద్రహాస. ఎందుకంటే తను కాలేజీకి రావట్లేదు కాబట్టి. తనకి ఫోన్ చేశాను, తను కూడా గత వారం నుండి కాలేజీకి రావట్లేదంట. బంధువుల్లో ఎవరిదో పెళ్లి ఉంటే వెళ్ళిందంట అంటూ అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నాడు ఆదిత్య. ఓ అవునా, నువ్వు ఈ టైంలో ఫోన్ చేస్తే ఇంకేదో మంచి విషయం చెప్తావనుకున్నా అని అంది చంద్రహాస.
మంచి విషయం చెప్దామనే ఉంది. కానీ నీకది మంచి విషయమా కాదా ముందు తెలుసుకోవాలి కదా మనసులో అనుకున్నాడు ఆదిత్య. హలో హలో ఆది, ఏమైందిరా నీకు ఈరోజు అని అంది చంద్రహాస. ఏమైంది? ఏమీ కాలేదు అని అన్నాడు ఆదిత్య. ఏమో టైం కాని టైంలో ఫోన్ చేశావు, ఎటో ఆలోచిస్తున్నావు అని అంది చంద్రహాస. ఏ ఈ టైంలో ఫోన్ చేయొద్దని రూల్ ఏమైనా ఉందా? నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేస్తాను అని అన్నాడు ఆదిత్య. చేయి బాబు, కాదనలేదుగా, ఇది వరకు ఎప్పుడూ చేయలేదుగా, అందుకే అడిగా. అవును, క్లాసులు లేవా అని అడిగింది చంద్రహాస. ఉన్నాయి, నీతో మాట్లాడాలనిపించి మాట పూర్తి కాలేదు ఆదిత్యది. ముందు ఫోన్ కట్ చేసి క్లాస్కి వెళ్ళు. నిన్నటిదాకా నా వల్ల కాలేజీకి వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళి కూడా నా కోసం క్లాస్కి వెళ్ళలేదా? ఇలా చేస్తే నాకు నచ్చదు. ముందు నువ్వు వెళ్ళు, సాయంత్రం ఫోన్ చేయి అని ఆదిత్యకి ఇంకో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేసింది చంద్రహాస. ఆ రోజు నుండి ఆదిత్య ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు చంద్రహాసకి ఫోన్ చేస్తున్నాడు. ఇద్దరి కబుర్లకు అడ్డు అదుపు లేదు. ఎప్పుడు చంద్రిక గురించి అడిగినా ఏదో ఒకటి చెప్తూ దాటేశాడు ఆదిత్య. కాలేజీకి సరిగా రావడం మానేసింది చంద్రిక. పరీక్షలు మాత్రం రాద్దామని నిర్ణయించుకుంది. తనను కాదన్న ఆదిత్యను చూడడం కూడా ఇష్టం లేదు చంద్రికకు. అలా రోజులు గడిచిపోతున్నాయి. చంద్రహాస తన రోజువారీ పనులు మామూలుగా చేసుకుంటూ పోతుంది. ఒకరోజు సాయంత్రం చంద్రహాస ఇంటికి తిరిగి వస్తూ ఉండగా ఊరిలోని ఇద్దరు ఆడవాళ్ళు చంద్రహాస పక్కన నడుస్తూ ఉన్నారు. అందులో ఒక ఆవిడ, ఏమి చంద్ర, ఇక పెళ్లి చేసుకోవా అని అడిగింది చంద్రహాసని. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి మామూలుగా నడుస్తూ ఉంది చంద్రహాస. అయినా దానికి పెళ్లి ఎందుకు? ఆ ఆదిత్యతో ఉండిపోతుంది అనుకుంటా. అతను వేరే పెళ్లి చేసుకున్నా తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఎలాగో వస్తూ ఉంటాడు. వచ్చినప్పుడల్లా చంద్రను చూసుకుంటాడు. ఏమంటావు చంద్ర? అయినా భలే పిల్లాడిని పట్టావే, అందానికి అందం, డబ్బుకు డబ్బు, నిన్ను ఉంచుకొని బాగానే చూసుకుంటాడులే అని అంది ఆ రెండో ఆవిడ. ఆవిడ మాటలే మాట్లాడుతున్నా అనుకుంటుంది. కానీ అవి తూటాల్లా చంద్రహాసను గుండెను తాకుతున్నాయి అని ఏమాత్రం అర్థం కావడం లేదు ఆవిడకు. ఆ మాత్రం జ్ఞానం ఉంటే అలాంటి మాటలు అసలు మాట్లాడేది కాదేమో. ఏం మాట్లాడుతున్నావు అక్క? మేమిద్దరం స్నేహితులం. చిన్నప్పటి నుండి మమ్మల్ని చూస్తూనే ఉన్నారుగా, ఇలాగేనా మాట్లాడేది? కళ్ళల్లో నీళ్లతో అంది చంద్రహాస.
హో చూస్తున్నాం చూస్తున్నాం. చిన్నప్పటి నుండి చూసిన చంద్రహాస వేరు, ఇప్పుడు వేరు. వయసులోకి వచ్చావుగా, అలాగే ఉంటుందిలే అంది ఆవిడ. అక్క మాటలు జాగ్రత్తగా రానివ్వు అంటూ కఠినంగా మాట్లాడింది చంద్రహాస. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, నేను కథ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం ఇప్పుడే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.